జై శ్రీరామ్. శ్రీరామ కథ యాభైవ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మఖ. అప్పుడు ఆ రామలక్ష్మణులు బయలుదేరి మతంగ మహర్షి యొక్క ఆశ్రమానికి చేరుకున్నారు. అప్పుడు మతంగ మహర్షి యొక్క శిష్యురాలైన శబరి రామలక్ష్మణుల్ని చూసి గబగబా బయటికి వచ్చి వారి పాదములను గట్టిగా పట్టుకుంది. వారికి ఆర్ఘ్యము, పాద్యము మొదలైనటువంటి అతిథికి ఇవ్వవలసిన సమస్త సంభారములు చేకూర్చింది. అవన్నీ స్వీకరించాక రాముడు శబరితో, నువ్వు నియమంగా జీవితం గడపగలుగుతున్నావా? నియమంతో కూడిన ఆహారాన్ని తీసుకుంటున్నావా? తపస్సు చేయగలుగుతున్నావా? నీ గురువుల యొక్క అనుగ్రహాన్ని నిలబెట్టుకుంటున్నావా అని అడిగాడు. అప్పుడు ఆ శబరి, రామ, ఏనాడు నీ దర్శనం చేశానో ఆనాడే నా తపస్సు సిద్ధించింది. నేను కూడా మా గురువుగారైన మతంగ మహర్షి శిష్యులతో పాటు సమ తపస్సు చేశాను. నువ్వు చిత్రకూట పర్వతం మీద ఉండగా మా గురువులందరూ దివ్యమైన విమానాలు ఎక్కి ఉత్తమ లోకాలకు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నాతో ఒక మాట అన్నారు. మహానుభావుడైన శ్రీరామచంద్రమూర్తి ఈ ఆశ్రమం వైపు వస్తారు. అప్పుడు వాళ్ళకి ఆతిథ్యము ఇచ్చాక నువ్వు కూడా మేము ఉన్నటువంటి ప్రదేశానికి వద్దువు అని చెప్పి వెళ్ళారు. అందుకని నీకోసం నేను ఇక్కడే ఉండిపోయాను అని చెప్పింది. అప్పుడు ఆ రాముడు శబరితో, నీ యొక్క ప్రభావాన్ని నేను చూడాలి అనుకుంటున్నాను శబరి అన్నాడు. అప్పుడు శబరి రాముడిని ఆ ఆశ్రమం లోపలికి తీసుకెళ్ళి ఒక అగ్నివేదిని చూపించి, రామ, మా గురువుగారైన ఈ అగ్నివేది దగ్గరే అగ్నిహోత్రం చేసేవారు. వృద్ధులైన మా గురువులు వణికిపోతున్న చేతులతో పువ్వులు తీసి ఆ వేది మీద పెట్టేవారు. రామా, ఒక్కసారి ఆ వేది మీద చూడు, ఆ పువ్వులు ఇప్పటికీ వాడకుండా అలానే ఉన్నాయి. నువ్వు చిత్రకూట పర్వతం మీద ఉన్నప్పుడు వాళ్ళు ఇక్కడ అగ్నికార్యం చేసి వెళ్ళిపోయారు. ఇప్పటికీ ఆ అగ్నివేదిలో నుంచి వచ్చే కాంతి దశ దిశలను ప్రకాశింపచేస్తుంది. మా గురువులు చాలా వృద్ధులు అవ్వటం వలన నదీ తీరానికి వెళ్ళి స్నానం చేయలేకపోయేవారు. అందుకని వారు ఇక్కడే కూర్చుని ఒక నమస్కారం చేసేవారు. వారు అలా నమస్కారం చెయ్యంగానే ఏడు సముద్రముల యొక్క పాయలు ఇటుగా ప్రవహించాయి. అప్పుడు మా గురువులు అందులో స్నానం చేశారు. మా గురువులు స్నానం చేసి తమ వస్త్రములను పిండి ఇక్కడే తీగల మీద ఆరవేసేవారు. నువ్వు ఆ వస్త్రములను ముట్టుకుని చూడు, అవి ఇప్పటికీ అలాగే తడిగా ఉంటాయి. వారు ముట్టుకున్న ప్రతి వస్తువుని వారు ఏ స్థితిలో ముట్టుకున్నారో ఆ స్థితిలోనే ఉండిపోయాయి తప్ప ప్రకృతి యొక్క పరిణామగతంగా ఆ వస్తువులు మారలేదు. వారు అంతగా ఆత్మగతులై ఆత్మస్వరూపంగా ఉండిపోయారు. రామా, నీ కోసమని చెప్పి నేను ఈ అరణ్యానికి నుండి చాలా సంభారాలని సేకరించాను, నువ్వు వాటిని స్వీకరించు అని చెప్పి ఆ సంభారములని రాముడికి ఇచ్చి, మా గురువులు నీకు ఆతిథ్యం ఇవ్వమన్నారు, నేను ఇచ్చేశాను, అందుకని ఇక నేను వెళ్ళిపోదామని అనుకుంటున్నాను అని చెప్పి సంకల్పమాత్రం చేత అగ్నిని రగిల్చి అందులో చీర కృష్ణాంబరాలతో సహా దూకి తన శరీరాన్ని వదిలేసింది శబరి. అప్పుడు ఆ అగ్నిలో నుంచి దివ్యమైన అంబరములతో దివ్యమైన వస్త్రములతో ఆమె శరీరం బయటికి వచ్చి తన గురువులు ఉన్న లోకాలకు వెళ్ళిపోయింది. ఆహా, ఏమి ఋషులు, ఏమి తపస్సు అని రామలక్ష్మణులు పొంగిపోయారు. అక్కడి నుండి బయలుదేరి ఋష్యశృంగ పర్వతం వైపు బయలుదేరారు. అరణ్యకాండ సంపూర్ణం. సశేషం. వ్యాఖ్యాత మీనా.